హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మెగాస్టార్ చిరంజీవి గారు కొత్తగా నటించి ఇప్పుడు కొత్తగా దగ్గరలో రిలీజ్ అవ్వబోతున్న శంకర వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు. ఆ విషయం గురించి నేను ఒకే ఒక మాట మాట్లాడాలనుకుంటున్నానండి, ఒక టాపిక్ గురించి. మొన్ననే ఒక సాంగ్ రిలీజ్ అయిందండి, ఓ మీసాల పిల్ల అనే సాంగ్. ఆ సాంగ్ వచ్చేసి ఎక్సలెంట్గా చాలా పెద్ద హిట్ అవ్వడం కూడా జరిగింది. అలాంటి పెద్ద హిట్ అయిన సాంగ్ గురించి మామూలుగా కామెంట్స్ అన్నీ వచ్చేసి అందరూ చదవడం అలవాటే. అలాగే నేను కూడా చదువుతూ ఉండేవాడిని. చదువుతుంటే అందరూ కూడా చిరంజీవి గారి అభిమానులే కాదు, వేరే వేరే అభిమానులు కూడా ఆయన డ్యాన్స్ గురించి ఎంతో పొగుడుతూ చెప్పేవారండి. కాకపోతే ఒక రెండు మూడు కామెంట్స్లో మాత్రము నేనైతే చిరంజీవి గారు కర్చీఫ్ వేస్తారు చూడండి, దాని గురించి కర్చీఫ్ వేసి పట్టుకునే సీన్ వచ్చేసి ఈ ఏజ్లో ఇతనికి అవసరమా చూడండి, ఆ కర్చీఫ్ యాడ పడిపోతుందో అనే తర భయం పడంగా పట్టుకునేలాగా ఉంది డ్యాన్స్, అంతేకాని ఆ స్టెప్పే బాగాలేదు అనేసి అయితే ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేయడం అయితే నేను చూశానండి. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తా ఉన్నాను. దయచేసి మీరు కామెంట్ చేసే ముందు మీ అర్హత ఏంటి అనేది తెలుసుకుని కామెంట్ చేయండి. యాక్చువల్గా వచ్చేసి కొద్ది వయసు ఉండే వాళ్ళు కూడా, ఒక 20-30 సంవత్సరాలు ఉండే వాళ్ళు కూడా అంతటి గ్రేస్గా ఆడడం కాదండి. బాగా ప్రొఫెషనల్ డ్యాన్సర్ కూడా అంతటి గ్రేస్గా ఆడడం కాదు. ఆయన ఆడేలాంటి డ్యాన్స్ ఎలాంటిదిరా అని చెప్పేసి ఇడీ యావత్ భారతదేశానికి మొత్తము తెలిసిన, భారతదేశమే గర్వించదగ్గ డ్యాన్సర్ ఎవరైనా ఉన్నారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చును, భారతదేశం నుంచి కావచ్చును, ఎంపికైన ఒకే ఒక నటుడు అంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు డ్యాన్స్ రూపేణ. అలాంటి ఇన్ని వేల స్టెప్పులు వేసిన ఆయనకి ఆ స్టెప్ వేయడం ఏమంత కష్టమేం కాదండి. ఆయన ఎంత బాగా ఆడారు అంటే సూపర్బ్గా ఆడారండి డ్యాన్స్. యాక్చువల్గా ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత ఇంకా కామెంట్స్ రూపంలో ఇంకా జాస్తి జాస్తి కామెంట్స్ అయితే రావడం జరిగింది. ఎంత బాగా ఆడుతున్నారు, ఇంతటి వయసులో మేము నడుస్తామో లేదో కూడా మాకు తెలియదు, కానీ మీరు ఇలాంటి స్టెప్స్ వేస్తున్నారంటే నిజంగా మీరు గ్రేట్ సార్ అని చెప్పేసి అయితే కామెంట్లలో నేను చదవడం జరిగింది. ఆ ఇద్దరి కోసమే ఒకే ఒక్క వీడియో ప్లే చేద్దాం అనుకుంటున్నానండి. ఆ వీడియో ఏంటి అంటే ప్రశు బేబీ అనే అతను మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రశు కమెడియన్, కోటి సబ్స్క్రైబర్లు ఉన్న కామెడీ చేసే అతను. ఆయన డ్యాన్స్ కూడా సూపర్గా ఆడతారు. ఆయన డ్యాన్స్ సూపర్ అని కూడా చాలా అయితే మెచ్చుకోవడం జరిగింది. ఆయన అదే పాటకి డ్యాన్స్ వేయడం జరిగింది. ఒక్కసారి ఈ క్లిప్పింగ్ చూడండి, తర్వాత మాట్లాడదాం. ఈ క్లిప్పింగ్ చూడండి.
నీ.
చూశారు కదండి, ప్రసు వచ్చేసి ఎలా ఆడారు డ్యాన్సు, మెగాస్టార్ చిరంజీవి గారు ఆడిన డ్యాన్సు ఆల్రెడీ మీరు చూశారు, ఆయన ఎలా ఆడారు డ్యాన్సు. ఈ రెండు డ్యాన్సుల్లో మీకు ఏది లైక్ అయింది, ఏదైతే మీకు నచ్చింది అనేది దయచేసి కామెంట్ రూపేణ కామెంట్ చేయండి. ఆయన ఇంత వయసు అయిండే ఆయన కూడా కంపల్సరీగా కర్చీఫ్ ఎలా ఆడారో ప్రసు బేబీ కూడా అలాగే ఆడారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇద్దరిలో కంపేర్ చేసుకుంటే చిరంజీవి గారు ఇంకా చాలా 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 సూపర్గా ఆడారండి. అలాంటి వ్యక్తిని పట్టుకుని మీరు ఇలా తప్పు పెట్టడం అనేది నాకైతే అస్సలు నచ్చలేదండి. ఎప్పుడే కానిలే మన అర్హత ఏంటి అనేది చూసుకుని తప్పు పెట్టాలి, మన అర్హత ఏంటి అనేది చూసుకుని మాట్లాడాలి అనేది నా ఒక ఒపీనియన్. మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ కామెంట్ చేసిండే వాళ్ళకి సరైన బుద్ధి వచ్చేలాగా మీరు కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.